మీరు వద్దా?
వద్దు, వాళ్ళిద్దరే. నేను యూట్యూబ్ లో కనబడతా.
అవునా? హాయ్ చెప్పండి.
బాక్స్ వచ్చినాయి.
హాయ్,
హాయ్ అండి, చూస్తున్నారు కదా జమ్మికుంట సిస్టర్స్ వచ్చారు, కింద చూసారు కదా మీరు. సో వాళ్ళకైతే ఈటింగ్ ఛాలెంజ్ పెడుతున్నా నేను. సో వాళ్ళు బిర్యానీ, ఇడ్లీ, పానీపూరి చేశారు కదా, నేనైతే స్నాక్స్ ఛాలెంజ్ పెడుతున్నా. చూద్దాం ఎవరు గెలుస్తారో. ఇద్దరు పిల్లలు అయితే వచ్చిర్రు చూడండి. వాళ్ళు ఇక్కడే ఉంటారు, మా ఇంటికి దగ్గరలో ఉంటారు. స్కూల్ నుంచి రాగానే ఫాస్ట్గా వచ్చేసిండ్రు. నాకు కూడా చాలా హ్యాపీ ఉంది. సో మీరైతే బ్లాగ్ కూడా కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకండి, ఎక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీళ్ళ డ్యాన్సులు కూడా మనం ఈరోజు చూసేద్దాం.
అందరు మంచి ఒక్కకాడ కూడిరా.
మీకోసం కేక్ తీసుకోండి.
వావ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా?
బాగున్నాం.
అందరం బాగున్నాం అక్కయ్య, మీరు ఎట్లున్నారు?
బాగున్నారా? రేవంత్,
రేవంత్
రేవంత్ బాగున్నావా?
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్. ఏం చేస్తారు?
తీస్తున్నారు? ఇగో హేమలత అక్కతో అయితే మేము కేక్ కట్ చేసినాం.
అంతేనా? ఓకే. అక్క చేసి ఏంటి గీ రాత్రి ఇద్దరు మాట్లాడుకుంటారు మీరు అంటే పాప సారిక కూడా పడుకోలేదంట. ఏందక్క గీ రాత్రి దాకా మెలకతోటి ఉన్నావు అని అంటుంది. అంటే నీకు బుద్ధి లేదు, గీ నైట్ దాకుంటావు మళ్ళీ ఆమె డిస్టర్బ్ చేసినావా అంటుంది ఇక.
ఏ డిస్టర్బ్ ఏముంది, మీరు ఉన్నారని నేను ఉంది కదా మాట్లాడుకుందామని.
బాయ్ మరి.
బాయ్ అక్క, బాయ్ అక్క.
బాయ్ Bye bye bye.
Hi friends, వీళ్ళు చూస్తున్నారు కదా జమ్మికుంట సిస్టర్స్.
Hi friends,
సో ఇక్కడ మాకు దగ్గరలో ఉంటారు కాబట్టి రేవంత్ని కలవడానికి అయితే వచ్చిండ్రు. వీళ్ళనైతే మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. చాలా బాగా డ్యాన్స్ చేస్తుంటారు కదా. వీళ్ళ ఫాదర్కి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. సో చెప్తారా ఏం ప్రాబ్లం ఉంది?
మా డాడీకి అయితే కాళ్ళలో బ్లడ్ క్లాట్ అయింది. దాని తర్వాత బ్రెయిన్లో కూడా బ్లడ్ క్లాట్ అయింది. టెన్ ఇయర్స్ నుంచి హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. మా ఛానల్ నేమ్ వచ్చేసి జమ్మికుంట సిస్టర్స్. ప్రతి ఒక్క
ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మా ఛానల్ని.
మేము చాలా బాగా డ్యాన్స్ చేస్తాము. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాము. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.
ఖచ్చితంగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలి వీళ్ళ వీళ్ళిద్దరికి, ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా జమ్మికుంట నుంచి కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, హేమలత అత్తయ్యనైతే మాతో సారిక అత్తయ్యకైతే శారీ పంపించింది.
Hemalatha అక్క అయితే నా కోసం శారీ పంపించిందంట, చూద్దాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అక్క నా కోసం శారీ పంపించింది. సూపర్గా ఉంది, చాలా బాగుంది. Thank you హేమక్క, thank you జమ్మికుంట సిస్టర్స్. వీళ్ళు మొన్న వెళ్ళారు కదా, తీసుకొచ్చారు. సో చాలా బాగుంది కదా, thank you.
Okay.
Hello అండి, ఇగో గేమ్ ఈటింగ్ ఛాలెంజ్ గేమ్లో అయితే విన్ అయింది. మళ్ళీ ఇంకోటి గేమ్లో కూడా తనే విన్ అయింది. నేను విన్ అవుతా అనుకున్నా అసలు, కానీ కాలేదు, తినే విన్ అయింది. సో ఈమెకైతే నేను టూ ఈటింగ్ ఛాలెంజ్ గేమ్ పెడతాను ముందే అనుకున్నా, అందుకే గిఫ్ట్స్ అయితే తెచ్చిన. సో ఈ రెండు గిఫ్ట్స్ కూడా తనకే. రెండు నీకేనా? ఒకటి చెల్లెకి ఇద్దాము, ఒకటి చిన్న చిట్టికి ఇద్దాము.
కాదు, ఒకటి మా చెల్లికి ఇస్తా, ఒకటి నేను తీసుకుంటా.
సో రెండు పాపం అంటే తనేం ఫీల్ కావట్లేదు, కానీ తనకి తనకి ఇద్దాం. దారా చిట్టి,
చూడండి ఎంత బాగున్నాయో కదా. ఒకటి మా చెల్లికి ఇస్తా, ఒకటి నేను తీసుకుంటా.
ప్రశస్తి
ఇంకో ఈ గిఫ్ట్ నీకే.
కూర్చో. Thank you అను.
Thank you.
So ఇంకా ఎన్నో వీడియోస్ చేద్దాం చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు.
చూడండి ఎంత బాగున్నాయో.
సో ఇక్కడికైతే ఇంకా ఏం చేసేస్తున్నాం. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.
పెద్ద వీడియో అయింది.
Okay, bye.